రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇంటింటి చెత్త సేకరణకు క్లాప్ పథకంలో పనిచేస్తున్న ఎనభై రెండు మంది ఆటో డ్రైవర్లకు మూడు నెలల జీతాలు బకాయిలు చెల్లించాలి అని క్వారీ సెంటర్లో పెద్ద ఎత్తున ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. సిఐటియు నాయకులు బి పవన్ మాట్లాడుతూ తక్కువ జీతాలతో పనిచేసే డ్రైవర్లకు మూడు నెలల జీతాలు బకాయిలు పెడితే ఎలా బ్రతకాలి అని ప్రశ్నించారు. పిల్లల స్కూల్ ఫీజులు, ఇంటి అద్దెలు, కరెంటు బిల్లులు చెల్లించలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నగరాన్ని స్వచ్ఛతగా నిలిపేందుకు ముందుండి పనిచేస్తున్న కార్మికులకు జీతాలు చెల్లించే బాధ్యత మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు తీసుకోవాలన్నారు. గత మూడేళ్లుగా పనిచేస్తున్న డ్రైవర్స్కు పూర్తి స్థాయిలో జీతాలు ఇవ్వడం లేదన్నారు. బకాయిలు చెల్లింపుపై ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని సమస్య పరిష్కరించాలి అని కోరారు. కార్మికులు నవీన్, డివివి రమణ, జి అప్పారావు, రాంబాబు, మహేష్, ప్రసాద్, సాయి, హరి, టి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
క్లాప్ వెహికల్స్లో డ్రైవర్లుగా నియమించుకోవడం జరిగింది. వీళ్ళ గత మూడున్నర సంవత్సరాలుగా ఈ వెహికల్స్ మీద అరకొర జీతాలతో పనిచేస్తూ ఉన్నారు. తొమ్మిది వేల నుంచి వీళ్ళ జీతానికి మూడేళ్ల క్రితం నుంచి ప్రారంభించి పనిచేస్తూ ఉన్నారు. ఈ రోజుకి వీళ్ళ జీతం పన్నెండు వేలు ఇస్తూ ఉన్నారు. కానీ ఒప్పందానికి వీళ్ళకి చెల్లించే జీతానికి చాలా వ్యత్యాసం ఉందని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతోంది. కానీ ఒప్పందం ప్రకారం జీతం ఇవ్వాలని చెప్పి మొట్టమొదటిగా మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, ఆ ఇచ్చే జీతం కూడా వీళ్ళకి నాలుగు నెలల నుంచి బకాయిలు పెట్టి ఈరోజు ఈ చిన్న కార్మికుల్ని వాళ్ళ ఇంట్లో కుటుంబ పోషణకి చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతూ అప్పులు బాధ అయిపోతూ ఈరోజు కరెంటు బిల్లులు చెల్లించలేక మీటర్లు పీకేస్తూ ఉన్నారు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి అద్దె ఇళ్లలో ఉండేటువంటి వాళ్ళ యజమానులతో మాటలు పడుతూ ఉన్నారు. పిల్లల ఫీజులు ఈరోజు ఎగ్జామ్స్ టైము, అన్ని విద్యా సంస్థలు ఫీజులు కడితే కానీ పిల్లల్ని పరీక్షలు రాయించమని చెప్పి ఆపేసే పరిస్థితి ఉంది. ఈ రకమైన తీవ్ర ఆందోళన ఉన్నటువంటి డ్రైవర్ల సమస్యల్ని మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కానీ అటు స్వయంభూ యాజమాన్యం కానీ ఇద్దరూ పట్టించుకోకుండా వీళ్ళ నట్టేట ముంచేస్తూ ఉన్నారు.
తలు కూడా ఉండ లేక ఇంటి అద్దె కట్టుకోవడం, ఎవరి దగ్గరన్నా డబ్బులు అప్పు తెచ్చి పదివేలు తెచ్చి రన్ చేద్దామని అది అది చూస్తుంటే ఈ జీతం వస్తుంది కదా ఇద్దామని వాళ్ళకి ఇది మాట ఇస్తుంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి కూడా ఉండలేదండి. వాళ్ళతో చాలా ఇబ్బందికరంగా మేము ఇది ఇబ్బంది పడుతున్నాం. ఇంకో విషయం ఏంటంటే అండి, కరెంటు మీటర్కి డబ్బులు కట్టకపోయినా, ఇంటి అద్దె కట్టకపోయినా, ఇప్పుడు ఎవరి దగ్గర అప్పులు తెచ్చుకున్న వాళ్ళు అప్పులు సరే ఈ నెల కాకపోతే వచ్చే నెల వేస్తారు కదా అన్న ఆశతో మేము తెచ్చుకుని రన్ చేస్తున్నాం. పిల్లల స్కూల్ ఫీజులని, ఇవన్నీ కాలేజ్ ఫీజులని చాలా ఇబ్బంది పడుతుంది. వీళ్ళు ఇచ్చే పన్నెండు వేల జీతానికే నాలుగు నెలలు ఐదు నెలలు పెండింగ్ పెట్టుకుని వీళ్ళ దగ్గర పెట్టుకుంటే మాకేం మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. అయినా సరే మేము ప్రజలకి ఇబ్బందికరంగా ఉంటుంది మేము డ్యూటీకి వెళ్ళకపోతే అని దాని నిమిత్తం మేము ఇలాగ ఇంతవరకు డ్యూటీలు చేస్తూ వచ్చామండి. దాని నిమిత్తం చేస్తా వస్తున్నా మా ఓపిక ఇంకా నశించిపోయిందండి. దానివల్ల మేము ఇలాగ రోడ్డు ఎక్కవలసి వచ్చింది ఈరోజు ఆపేసి.